Welcome to Mtv news. మీ గళమే మా ఆయుధం. ప్రభుత్వం ప్రజలకు మధ్య వారధి మీడియా అని, ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రజలకు చేరవేయడంలో మీడియా పాత్ర కీలకమని జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుధ్ రెడ్డి అన్నారు. మంగళవారం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర Mtv న్యూస్ క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించి క్యాలెండర్లోని ప్రకటనలు పరిశీలించారు. వాస్తవాలను వెలికితీసి జరుగుతున్న విషయాలను వార్తల రూపంలో ప్రజలకు చేరవేయడంలో పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా, డిజిటల్ మీడియా చాలా కీలకమన్నారు. అధికారం, ప్రతిపక్షం అనేది లేకుండా ఉన్నది ఉన్నట్టు వార్తలను ప్రజలకు చేరవేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాజాపూర్ మండల అధ్యక్షులు కత్తెర కృష్ణయ్య యాదవ్, యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, ఏఎంసీ డైరెక్టర్లు సత్యం, వనపర్తి రమణ, పార్టీ నాయకులు భరత్ కుమార్ రెడ్డి, వెంకట్ నాయక్, గోవర్ధన్ రెడ్డి, గోనెల రమేష్, శ్రీధర్ రెడ్డి, శివారెడ్డి, నేనావత్ మోహన్ నాయక్, ప్రశాంత్, రాజు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తల కోసమై మా Mtv న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, Mtv న్యూస్, మీ గళమే మా ఆయుధం.
తెచ్చిండు చూడు, ఉన్నాయి చూడు, అన్నీ ఉన్నాయి చూడు. మన అధ్యక్షుడు ఉన్నాయి. కలేపల్లికి వచ్చిండు, రాజపూరికి వెళ్ళి మన ఊరికి. ఏ నాలుగు నాలుగున్నరకి వచ్చిండు.
హలో హలో.
అది తీసుకో.
మరిన్ని తాజా వార్తలకై మా Mtv న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, Mtv న్యూస్, మీ గళమే మా ఆయుధం.